హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే Laddu తయారు చేస్తున్నాము. Laddu, ఈ Laddu తిన్న వాళ్ళు ఉండరు, చూడని వాళ్ళు ఉండరు. Laddu అయితే చూడండి ఎట్లా ఉంటాయో, మంచిగా ఈజీగా తయారు చేసుకోవచ్చు Laddu కూడా. శనగపిండి కిలో శనగపిండి కిలో పంచదార వేసుకోవచ్చు సింపుల్గా. మీ తయారు చేసే వీడియో ఫుల్ వీడియో కావాలంటే మీకు సింపుల్గా చూపిస్తా, పాకం వచ్చేది ఎలా వచ్చేది క్లియర్గా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. Laddu దింపగానే వేడి వేడి పాకం మీద చుడదాం అనుకుంటారు, అది కరెక్ట్ కాదు, చేతులు కాల్చుకోవద్దు. Laddu దింపినాక మీరు మామూలు పాకాన్ని బట్టి ఈరోజు సాయంత్రం వరకైనా, పొద్దున్న దింపితే సాయంత్రం వరకైనా Laddu కట్టుకోవచ్చు, టెన్షన్ పడకుండా. ఇదిగోండి, ఇది మేము పొద్దున్న దింపాము చూడండి. ఇది మా చేతులు కాలట్లేదు, ఆరిపోయింది అంత. చల్లగా ఆరినాక చుడుతున్నాం Laddu. పాకం మరి ఎక్కువ తీసుకుంటే మీకు ఆరిపోతానంటే అట్లా అట్లా తీసుకోవద్దు. పాకం కొద్ది లైట్గా ఉన్నప్పుడే తీసుకోవాలా, తీసుకుంటే మీకు నిమ్మలంగా చుట్టుకోవచ్చు. మా దగ్గర కొంతమంది వేడి వేడి పాకం దింపగానే పాకం పోయగా బూందీ దాంట్లో పోయగానే చుడుతూనే ఉంటారు, ఆరిపోతే రాదు ఆరిపోతే రాదు అని చేతులు కాల్చుకుంటా ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటా. అంత అవసరం లేదండి, Laddu చాలా సింపుల్ తయారు చేయటం. ఇది ఆరిన తర్వాత అయినా పొద్దున్న దింపితే సాయంత్రం వరకు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అదే మీకు అంత ఐడియా రాకపోతే దింపినా చూసుకుంటే ఆరేటప్పుడు కొంచెం ఆరిన తర్వాత అలా తయారు చేసుకోవచ్చు. అంతేగాని దింపగానే వేడి వేడి మీద ఎప్పుడూ కట్టద్దండి Laddu. 3 గంటల ముందు దింపుకుంటే సరిపోద్ది తయారు చేసేది. వేడి వేడి మీద కట్టాలని రూల్ అయితే ఏం లేదండి. కొంచెం ఆరిన తర్వాత కూడా ఇట్లా వస్తుంది మంచి మీకు నీట్గా. ఇది మేము పొద్దున్న దింపిన అంటే ఇప్పుడు దగ్గర దగ్గర 6-7 గంటలు అవుతుంది ఇది Laddu దింపి. ఇప్పుడు చూడుతున్నాం చూడండి ఎట్లుందో, మీకు వేడిగా ఉన్నట్టే ఉంది కదా. అందుకని నేను చెప్పేది ఏంటంటే పాకం ఒకటి మీరు దింపేటప్పుడు పాకం ఒకటి తీసుకుంటే సింపుల్గా ఆటోమేటిక్గా చిన్నగా కట్టుకోవచ్చు. ఎక్కువ పాకం తీస్తే తొందరగా కట్టాల్సి వస్తుంది. అదే కొంచెం లైట్ పాకం తీసారనుకోండి, కొంచెం ఆరినా పర్వాలేదు, సాయంత్రం వరకు కట్టుకోవచ్చు. ఇదండి Laddu గురించి అయితే ఫుల్ వీడియో మీకు తయారు చేసేటప్పుడు నెక్స్ట్ వీడియోలో పెడతా వీడియో, దాన్ని అయితే చూడవచ్చు మీరు మంచిగా. మీకు ఎవరికైనా డౌట్లు ఉండగా మ్యాక్సిమం Laddu అయితే అందరు చేసే ఉంటారండి నాకు తెలిసి.
ఇవండి లడ్లు చూడండి ఎంత నైస్గా కనబడుతున్నాయి మీకు.